రైట్, ఇక Hydra చూద్దాం. Hydra కథ ఏంది, ఈ Hydra వెనుక జరుగుతున్నటువంటి వ్యవహారం ఏంది, ఇది ఒక్కసారి ఇది చూస్తే మీకు నిజంగా కూడా ఒకంత భయం అవుతుంది అనమాట. అంటే నిజంగా రే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న దేనికోసము పోయి పోయి రాక్షసుల చేతిలో పెట్టినామా మనం అని చెప్పేసి. Amaravati కోసమే హైడ్రానా? నోటీసులు కూల్చివేతలతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందా? నెట్టింట జోరుగా జరుగుతున్న చర్చ. హైదరాబాద్ వద్దు Amaravati ముద్దు అంటూ ప్రచారం. భాగ్యనగరంపై కమ్ముకుంటున్న నీలి నీడలు. ఈ ముక్క నేను ఇప్పుడుగా చెప్పింది. ఈ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఈ ప్రచారం బాగా పీక్స్ టైంలో ఉన్నప్పుడు ఒక వీడియో చేస్తా, ఇప్పటికి ఉంటుంది మన న్యూస్ లైన్ తెలుగులో చూడండి మీరు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే రియల్ ఎస్టేట్ డమాల్ అంటది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీని నడిపించేది Revanth Reddy. Revanth Reddy ఎవరి దత్తపుత్రుడయ్యా? chandrababu నాయుడు శిష్యుడు, కమ్మ సామాజిక వర్గం దత్తపుత్రుడు. ఆయన రెడ్డి సామాజిక వర్గంలో పుట్టినా కానీ ఆయన కమ్మ సామాజిక వర్గం అంటే ఆయనకు చాలా ఇష్టం. అందుకే ఆయన కమ్మ సామాజిక వర్గానికి పోయి ఆ మీటింగ్లకు పోయి కమ్మవారు అంటే అమ్మవారు, కన్న తల్లి లాంటి వారు అని చెప్పేసి ప్రేమలు ఒలకబోసిండు ఆయన. సో కాబట్టి ఆయన ఆ రెండు దాంట్లో వచ్చిండు కాబట్టి ఇటు chandrababu కు మేలు చేసేటువంటి కార్యక్రమము, ఇటు కమ్మ సామాజిక వర్గం వ్యాపారవేత్తలకు మేలు చేసేటువంటి కార్యక్రమాన్ని మాత్రమే చేస్తాడు ఆయన. ఆయన వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ డమాలమని పడిపోతుంది, 100% పడిపోతుంది. ఇప్పుడు మీరు చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఏ మూల నుంచి ఎక్కడికైనా పోండి, ఇటు ఆదిలాబాద్కి వెళ్ళి ఇటు సూర్యాపేట దాకా, లేకపోతే ఇటు ఈ మూల ప్రాంతం నుంచి ఆ మూల ప్రాంతం దాకా, ఎక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకోండి, రియల్ ఎస్టేటు బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు ఒక 10 లక్షలు పోయినటువంటి ఓ చిన్నపాటి ప్లాటు ఇవాళ 10 లక్షల ఒక్క రూపాయికి పోయినా కానీ, అంటే ఒక్క రూపాయి ఎక్కువ, ఒక్క రూపాయి ఎక్కువకు పోయినా కానీ మనం దాన్ని అది చేయొచ్చు. మొత్తం డౌన్ఫాల్ అయిపోయింది కంప్లీట్గా. ఏడ కూడా రియల్ ఎస్టేట్ అనేది లేనే లేదు, మొత్తం డౌన్ఫాల్ అయిపోయింది. ఇలా వెంచర్లు చేస్తున్నటువంటి వాళ్ళు, లేకపోతే ఆర్డర్ను కొనుక్కొని ఏదో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో దాన్ని పెట్టుకున్నటువంటి వాళ్ళు ఫ్యూచర్ ప్లాన్ కోసం ఆ పెట్టి కొన్నదానికంటే ఇప్పుడు ఒకంత తగ్గిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సో కాబట్టి ఈ విధంగా Revanth Reddy అధికారంలోకి వచ్చినాక మొత్తానికే ఇది పోయింది. మనం ఈ ముక్క అప్పుడెప్పుడో చెప్పినాం, కానీ సమాజాన్ని ఏమర్థమైంది, అరే కేసీఆర్ కంటే మంచిగా చేస్తారు కానీ కేసీఆర్ చేసేదాన్ని సర్వాకం చేయలేరు కదా అనేటువంటి దాంట్లోకి వెళ్ళిపోయింది. చివరికి ఏమైంది, ఇవాళ అనుభవిస్తా ఉన్నాం అందరం. కాంగ్రెస్ పార్టీ అంటేనే సత్యనాశ కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ దట్టు అందులో Revanth Reddy ఉన్నాడు. Revanth Reddy ఎవరు? chandrababu నాయుడు సంఖలో ఉన్నటువంటి వ్యక్తి.
ఇవాళ టీడీపీని కానీ ఒక సామాజిక వర్గాన్ని కానీ నెత్తిన పెట్టుకొని మోస్తున్నటువంటి వ్యక్తి. తెలంగాణ సమాజం ఏమైపోయినా పర్లేదు, హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిన్నా పర్వాలేదు, ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు మొత్తం అమరావతికో లేకపోతే ఇంకా వేరే వేరే రాష్ట్రాలకు తరలిపోయినా పర్వాలేదు, మనం మాత్రము వాళ్ళకే అనుకూలంగా చేయాలి, ఎవరికి chandrababu కు అనుకూలంగా చేయాలి, వీళ్లకు అది చేయాలనేటువంటి కార్యక్రమాన్ని మాత్రమే చేస్తూ ఉన్నాడు. సో కాబట్టి Hydra అనేది కంప్లీట్గా హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయడానికి, ఎవరిల్లు ఎప్పుడు కూలగొడతారు అనేటువంటి భయం గుప్పిట్లో హైదరాబాదులో ప్రజలు ఉంటున్నారు. చూసారు కదా నిన్న మన వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ చేసిరు పోయి, ఎక్కడ ఈ దుర్గం చెరువు ఆ ప్రాంతంలో, ఈ Revanth Reddy వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఉన్నాడు కదా, ఆ ప్రాంతానికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళిర్రు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇండ్లు మెజారిటీగా టీడీపీ అభిమానులవి, టీడీపీలో ఉన్నటువంటి ముఖ్య వ్యక్తులవి, chandrababu కు బాలయ్యకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళవి. అందుకే వాళ్ళందరికీ 30 రోడ్ల కలవిచ్చిండు మన Hydra కమిషనరు రంగనాథ్ గారు. మిగతా పేద ప్రజలకేమో వెంటనే కూలగొట్టేస్తాడు. పొద్దుగాల చెప్తారు, సాయంత్రం లోపు వస్తారు, ఎప్పుడో కూలగొట్టేసిపోతారు. కనీసం వాళ్ళ గ్యాస్ సిలిండర్లు, వాళ్ళ సామాను, వాళ్ళ గిన్నెల సర్వాలు బయట చదువుకునేటువంటి టైం కూడా ఇవ్వకుండా మొత్తానికి మొత్తం కూలగొట్టేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అటు పాలమూరులో కానీ ఇటు హైదరాబాద్ చుట్టుపక్కల చెరువుల పక్కన ఉన్నటువంటి కొన్ని కొన్ని పేదల ఇండ్లు కానీ ఇవన్నీ కూడా సమయం ఇవ్వకుండా కూలగొట్టేస్తా ఉన్నారు. హైదరాబాద్ని భయపెట్టి హైదరాబాద్లో ఇన్ని కూలగొట్టి ఇంత కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఎవడైనా వచ్చి హైదరాబాద్లో పెట్టుబడులు పెడతందుకు ముందుకు వస్తారా? వస్తారా? ఏ వద్దురా బాబు, ఇది ఎక్కడ తేడా ఉంది, ఇంకో 5 ఏళ్ళ దాకా ఇక్కడ మనం ఏం చేయలేము అని చెప్పేసి ఉన్న కంపెనీలు అన్నీ పోయి వేరే వేరే రాష్ట్రాలు తరలిపోతాయి. నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూలగొట్టినప్పుడే మీకు సినిమా అర్థమై ఉండాలి జనాలకి. అది కూలగొట్టడం వెనక అదేదో చెరువును కాపాడుతామనేటువంటి ప్రేమ ఏం లేదు. ఇలా జస్ట్ ఏంటంటే పెద్ద తలకాయను కొట్టినాం అనుకో మిగతా వాళ్ళందరూ భయపడతారు. భయపడి వంగినోడు లొంగినోడు మనకు సంచులు పంపిస్తాడు, లొంగనోడు ఈ మొత్తానికి దుకాణం సర్దుకొని Amaravati లాంటి వేరే స్టేట్లకి వెళ్ళిపోతారు అని చెప్పేసి ఏపీకో లేకపోతే వేరే వేరే రాష్ట్రాలకో వెళ్ళిపోతారు అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా దేనికోసం? మహారాష్ట్ర ఎన్నికల కోసం. నిన్న చర్చ కూడా ఇదే నడిచింది. ఈ ఈ ఈ చర్చ వచ్చినప్పుడు నిన్న Robert Vadra ఎవరైనా Priyanka Gandhi భర్త, మన సోనియా గాంధీ, Revanth Reddy గారి బలిదేవత అయినటువంటి సోనియా గాంధీ గారి ముద్దుల అల్లుడు, మన రాహుల్ గాంధీ గారి బావగారు. ఈ Robert Vadra తెలంగాణకు వచ్చిండు. దేనికి వచ్చిండో తెలియదు, ఎందుకు వచ్చిండో తెలియదు. అయితే బయట ఒక చర్చ ఏం నడుస్తుందంటే ఈ Hydra పేరుతోటి ఈ Hydra పేరుతోటి Revanth Reddy చేస్తున్నటువంటి కార్యక్రమంతో కొన్ని సంచులు నిన్నాయంటే ఆ సంచులు మోసుకపోవడానికే ఈయన వచ్చిండు అనేది చర్చ నడుస్తుంది సోషల్ మీడియాలో. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ చూస్తుంటే సిమ్టమ్స్ మాత్రం అట్లనే కనపడతా ఉంది. Robert Vadra ఇట్లాంటి దాంట్లో బాగా దిట్ట అని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్తా ఉంటారు. నిజంగా కూడా వాస్తవమే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ కళ్ళ ముంగర కనపడేది ఒక్కటే వీళ్ళకి, మహారాష్ట్ర ఎన్నికలు, దాంతోపాటు జరుగుతున్నటువంటి మిగతా రాష్ట్రాల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కనపడతా ఉన్నాయి. అవిటికి డబ్బులు కావాలి, అవిటికి డబ్బులు కావాలి. కేసుల్లో ఇరుక్కున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దాని అకౌంట్లో సీజ్ చేయబడ్డాయి కోర్టు ఆదేశాలతోటి. సో దాంతో ఇంకా వాళ్ళకు డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. అందుకే మొన్న రీసెంట్గా ఢిల్లీ పోయినప్పుడు కేసీ వేణుగోపాలు ఎవరెవరితో భేటీ అయ్యిండు, డికే శివకుమార్ తోటి ప్లస్ మన త్రిపుల్ ఆర్ గారితో భేటీ అయ్యిండు. మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మాకు డబ్బులు కావాలి, మీరు కట్టే కప్పం ఇంకా బ్యాకీ ఉన్నది, మీ సంచులు పంపించాలని చెప్పేసి సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తున్నది. సో అందులో భాగంగానే ఆయన అక్కడి నుంచి ఇక్కడ రాగానే Hydra దూకుడు పెంచింది, ఎన్ కన్వెన్షన్ని కూలగొట్టడం స్టార్ట్ చేసింది. ఆయన అక్కడి నుంచి ఢిల్లీ నుంచి రాగానే మీరు ఒకసారి చూడండి యాక్టివిటీ. ఈ కేసీ వేణుగోపాల్ ముందు మీటింగ్ కంటే ముందు పెద్దగా Hydra యాక్టివిటీస్ ఏం పెరగలే, అక్కడనో ఇక్కడనో ఏదో చేసే ప్రయత్నం చేసిర్రు. కానీ ఎప్పుడైతే కేసీ వేణుగోపాల్తో మీటింగ్ అయిపోయి హైదరాబాద్లో అడుగు పెట్టిండో కథం, యాక్షన్ రెడీ అయిపోయింది. అదేదో ఉంటుంది కదా సినిమా, ఏదేదో రేసుగుర్రం సినిమాలో బ్రహ్మానందం పోయి అందరి మీద వేస్తూ ఉంటాడు చూసినా బాంబులు టప్ప టప్ప అని పేల్చేసాడు. ఇట్లాంటి కార్యక్రమం చేస్తున్నాడు రంగనాథ్. ఇవాళ రంగనాథ్ చూస్తే నాకు ఆ రేసుగుర్రం సినిమానే గుర్తొస్తుంది. Revanth Reddy సొంత గర్జు కోసం, వాళ్ళ పార్టీ కోసం ఇలా ఒక ఐపీఎస్ అధికారిని, ఒక హానెస్ట్ ఐపీఎస్ అధికారిని ఇలా బలిపశువు చేసేటువంటి ప్రయత్నం కనపడతా ఉంది. సో కాబట్టి వీళ్ళ టార్గెట్ ఏంది, రేపు మహారాష్ట్ర ఎన్నికలకు కావాల్సిన సంచులు మూటలు జమ అయిన దాకా ఈ Hydra యాక్టివిటీ కొనసాగుతుంది. దాని తర్వాత కావాల్సినవి అన్ని పోవాల్సినవి అన్ని Amaravati కి పోతాయి, రావాల్సినవి అన్ని వీళ్ళకి వస్తాయి. హైదరాబాద్ ఏమైపోయినా పర్వాలేదు, ఎంత ఆగమైపోయినా పర్వాలేదు అనమాట. ఇది వీళ్ళ ప్లానింగ్. దాంట్లో భాగంగానే Robert Vadra తెలంగాణకు వచ్చిండు అనేది వినిపిస్తున్నటువంటి వినికిడి. అందుకే ఈ రకమైనటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. నోటీసులు, కూల్చివేత, ఈ కార్యక్రమాన్ని కూడా హైదరాబాద్ను భయపెట్టడానికే, ఇక్కడ పెట్టుబడులు మొత్తాన్ని Amaravati కి తరలించడానికే. ఇప్పటికే సినీ రంగం మీద, ఇప్పుడు సినిమా రంగం మీద ఒకంత రాగానే కక్ష కట్టిండు Revanth Reddy. ఏమనంటే సినిమా రంగాల నుంచి వస్తున్నటువంటి అది సినిమా రంగంతో సంబంధం లేనటువంటి గద్దర్ పేరు మీద నంది అవార్డులు ఇవ్వాలి, ఇక నంది అవార్డు కాదు గద్దర్ అవార్డు అని ఇవ్వాలని చెప్పేసి అదొకటి అనౌన్స్ చేసిండు. దాని మీద ఇప్పటికే సినిమా రంగం మొత్తం గుస్సుగా ఉంది.
అంటే సినిమా రంగానికి సంబంధం లేనటువంటి గద్దర్ గారి పేరును సూచించడం కరెక్ట్ కాదు అన్నటువంటి విధంగా అక్కడ సినిమా రంగంలో ఉన్నటువంటి ప్రముఖులు మొత్తం చర్చించుకుంటున్నారు. దాంతోపాటు నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ని కూల్చేయడం, ఇవన్నీ కూడా సినిమా రంగం మీద బాగా ఇంపాక్ట్ పడతా ఉన్నాయి. ఎందుకు ఉండాలి ఈడ, మనం ఎప్పటికైనా వెళ్ళిపోవాలి కదని చెప్పేసి మెల్లమెల్లగా సినిమా ఇండస్ట్రీ మొత్తము అమరావతికి ఆంధ్రప్రదేశ్కు తరలించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు Revanth Reddy. chandrababu నాయుడు ఆదేశాల మేరకే ఈ చర్చ అంతా నడుస్తూ ఉంది, ఈ వ్యవహారం అంతా నడుస్తూ ఉంది, ఇదంతా కూడా నడుస్తూ ఉంది. మేము మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నాం, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి chandrababu నాయుడే, Revanth Reddy కేవలం తోలుబొమ్మ, ఎట్లా ఆడిస్తే అట్లా ఆడేటువంటి వ్యక్తి. chandrababu నాయుడు దగ్గర తాళం చేయి ఉంటుంది, నువ్వు ఈయన తిప్పితే లేస్తాడు, బంద్ చేస్తే పండుకుంటాడు. సో ఈ విధంగా ఉంటుంది అన్నమాట వ్యవహారం. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ Hydra యాక్టివిటీ అన్ని స్టార్ట్ చేసింది. అందుకే హైదరాబాదు వద్దు, Amaravati ముద్దు అన్నటువంటి విధంగా సోషల్ మీడియాలో క్యాంపెయిన్ కూడా జరుగుతూ ఉంది. ఈ విధంగా చర్చ జరుగుతూ ఉంటే తెలంగాణకి ఎవడన్నా వస్తాడా పెట్టుబడులు పెడతందుకు? ఇది పరిస్థితి.